హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త. చంద్రబాబు సతీమణి భువనేశ్వరికి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. వివరాల్లోకి వెళితే, టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మంగళవారం ఆమె హైదరాబాద్ నుండి గన్నవరానికి ఇండిగో విమానంలో బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్టు చేరుకున్న ఈ విమానంలో ల్యాండింగ్ సమయంలో సమస్య తలెత్తింది. సరిగ్గా విమానం ల్యాండింగ్ సమయంలో వీల్ తెరుచుకోలేదు. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ విమానాన్ని మళ్లీ టేకాఫ్ చేయగా కొద్దిసేపు అలాగే గాల్లో చక్కర్లు కొట్టింది. అనంతరం వీల్ బయటకు రావడంతో పైలట్ విమానాన్ని సేఫ్గా ల్యాండింగ్ చేశాడు. విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పడంతో అధికారులు, ప్యాసింజర్లు ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబుకు త్రుటిలో విమాన ప్రమాదం తప్పిన విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు హెలికాప్టర్లో అరకు బయలుదేరగా సాంకేతిక సమస్య కారణంగా బాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ రాంగు డైరెక్షన్లో ప్రయాణం చేసింది. వెంటనే ఏటీసీ పైలట్ను అప్రమత్తం చేయడంతో బాబుకు పెను ప్రమాదం తప్పింది.